నరసరావుపేటలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దసరా నవరాత్రుల బ్రోచర్లను ప్రారంభించిన ఎమ్మెల్యే చదలవాడ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం నరసరావుపేట పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దసరా నవరాత్రుల బ్రోచర్లను నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు ఆదివారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో భాగంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చదలవాడ మాట్లాడుతూ అమ్మవారి దసరా నవరాత్రులను ప్రజలందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని పేర్కొన్నారు. అలానే అమ్మవారి దయతో ప్రజలందరూ రైతులు మంచి జరగాలని ఆయన కోరుకున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి అమ్మవారి దేవస్థానం చైర్మన్ కొత్తమాసు మోహర్ బాబు, కార్యదర్శి కొత్తమాసు వెంకటప్పయ్య, కోశాధికారి పొత్తూరి వెంకటలక్ష్మి, వరప్రసాదరావు మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది.
దాని వీలు చూసుకుని రాస్తారు ఏదో ఒకటి. అతను ఏదో మొన్న ఒక గంట దగ్గరికి వచ్చాడా?
అతను కావాల్సిన రోజు ఆల్రెడీ మూడు ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
ఉమ్.
ఇంకో రోజు పెట్టుకోమంటే నాకు కుదరదు అన్నారు.
అవకాశం ఉంటే ఇస్తారు అబ్బాయి అని చెప్పాను.
చెప్పాను, ఇంకో రోజు పెట్టుకోమంటే నాకు కుదరదు అన్నారు.
ఉమ్. నిన్ను కలవకుండా మమ్మల్ని కలిసి లాభం ఏముంది? ఉమ్. ఆయన కలవకుండా మా కలిసి తిరుగుతారు అబ్బాయి.
నేను బందోబస్తు.
ప్రోగ్రామ్స్ పట్టాభి గుడి ఉన్నాయి, వరుసగా ఉన్నాయి. అది నగర్లో పిరమిడ్ ఉంది కదా,
బాగున్నాయి. ఎంతమంది కంటే చాలా పెద్ద బుక్ ఇది.
పిరమిడ్ పిరమిడ్ బాజీ ఉంటున్నావా? గుంటూరు వెళ్ళాలంట
కొద్దిగా అటు జరగండి అందరూ, కొంచెం అటు జరగండి కొద్దిగా.
అన్నా.
ఫ్రీగా ఉంటుంది. గుప్తా గారు
నెక్స్ట్ ఏమో పన్నెండు గంటలకు మళ్ళీ ఆర్యవైశ్య పట్టాల సంఘం. సాయంత్రం కూడా ఉన్నాయి ఒకటి జమీందార్ ఫంక్షన్ హాల్లో. సరే సరే, ఎమ్మెల్సీ ఓట్లు కూడా ఉన్నాయి అన్న, కొంచెం వస్తే మాట్లాడతాను.